ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో గురు భగవానుడి ఆశీస్సులతో ఈ ఐదు రాశుల వారికి ఆకస్మిక ధనలాభం, ఆనందం, అదృష్టం, జీవితంలో సంతోషం ఉంటుంది. ఇందులో మీ రాశి ఉందేమో చూసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me. Thank you for watching. గురు భగవానుడి ఆశీస్సులతో ఈ ఐదు రాశుల వారికి ఈ ఫిబ్రవరి నెలలో మంచి జరగనున్నది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఆ రాశుల వారికి లభించే మంచి ఫలితాలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. జ్యోతిష్ శాస్త్రంలో దేవతలకు గురువైన బృహస్పతిని జ్ఞానానికి, విద్యకు, సంతానానికి, వివాహానికి ఆద్యుడిగా భావిస్తారు. గురు భగవానుడి ఆశీర్వాదం పొందిన వ్యక్తులు వారి వృత్తి, కుటుంబ జీవితములో సంతోషంగా ఉంటారు. వీరి అదృష్టం కూడా బాగానే ఉంటుంది. గురు భగవానుడు ప్రస్తుతము వృషభ రాశిలో సంచరిస్తున్నాడు. దీనివల్ల మేషరాశితో సహా ఐదు రాశులకు మంచి చేకూరనున్నది. ఆ రాశులేంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. మేషరాశి. మేషరాశి వారికి ఈ సమయము చాలా శుభదాయకంగా ఉంటుంది. వీరి సంపద బలంగా ఉంటుంది. ఇది ఆకస్మిక ఆర్థిక లాభాలను సృష్టిస్తుంది. ఉద్యోగస్తులకు పదోన్నతి లభించి వారి ఆర్థిక పరిస్థితి పటిష్టంగా ఉంటుంది. ఈసారి వ్యాపారస్తులకు లాభదాయకంగా ఉంటుంది. లాభాలు పెరుగుతాయి. మీ వ్యక్తిగత జీవితంలో ఆనందం ఉంటుంది మరియు సంబంధాలు బలపడతాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి ఈసారి అన్ని విషయాల్లో విజయం సాధిస్తారు. గురు భగవానుడి ప్రత్యక్ష ప్రభావము వారి అదృష్టాన్ని బలపరుస్తుంది. నూతన పనుల్లో ప్రారంభించడంలో విజయం సాధిస్తారు. పెండింగ్ పనులు పూర్తి చేసి వ్యాపారంలో కొత్త అవకాశాలు లభిస్తాయి. విద్యారంగానికి సంబంధించిన వారికి ప్రత్యేక ప్రయోజనాలు లభిస్తాయి. భాగస్వామ్యముతో వ్యాపారం చేసేవారికి సహకారము, విజయము లభిస్తాయి.
కన్యారాశి. ఈసారి కన్యారాశి వారికి సానుకూల మార్పులు వస్తాయి. ఉద్యోగస్తులకు నూతన అవకాశాలు కల్పించి వృత్తిలో పురోగతి సాధిస్తారు. వ్యాపారస్తులకు మంచి లాభాలు వస్తాయి. వారి ప్రణాళికలు విజయవంతంగా పూర్తి చేస్తారు. ఆకస్మిక ఆర్థిక లాభాలు వచ్చే అవకాశం ఉంది. బృహస్పతి ప్రత్యక్ష కదలిక మీ అదృష్టాన్ని బలపరుస్తుంది. ఇది మీ జీవితంలో ఆనందము, విజయము రెండిటినీ తెస్తుంది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ఈ సమయం చాలా శుభప్రదంగా, ప్రయోజనకరంగా ఉంటుంది. బృహస్పతి అనుగ్రహం వల్ల విద్య, సంతానం, సృజనాత్మకత రంగాలలో విజయం సాధిస్తారు. మీకు మీ భాగస్వామికి మధ్య ప్రేమ, అవగాహన పెరుగుతాయి. ఇది మీ వైవాహిక జీవితాన్ని మధురంగా చేస్తుంది. ఉద్యోగస్తులకు, సహోద్యోగులకు ఉన్నతాధికారుల నుంచి సహకారం లభిస్తుంది. దీనివల్ల కెరియర్ పురోభివృద్ధికి దోహదపడుతుంది. వ్యాపారం చేసేవారి ఆదాయం పెరిగి ఆర్థిక పరిస్థితి పటిష్టంగా ఉంటుంది. మకర రాశి. మకర రాశి వారు గురుగ్రహం అనుగ్రహంతో విదేశీయానం చేసే అవకాశాలు పెరుగుతాయి. కష్టపడి అంకిత భావంతో చేసే పనులు సత్ఫలితాలను ఇస్తాయి. ఉద్యోగస్తులకు గౌరవం పెరుగుతుంది. పదోన్నతి పొందే అవకాశం ఉంది. విదేశాలలో ఉద్యోగం చేయాలనుకునే వారికి, చదువుకోవాలనుకునే వారికి ఈ సమయం ఎంతో శుభదాయకంగా ఉంటుంది. బృహస్పతి ప్రత్యక్షంగా ఉన్న తరువాత జీవితానికి కొత్త దిశలను ఇచ్చే అవకాశాలు వస్తాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me. Thank you for.